సింగరేణి టెండర్లపై విచారణ కొనసాగించడాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్వాగతించారు. సైట్ విజిట్ కు సంబంధించి కట్టుకథనాలు రాశారంటూ భట్టి తప్పుబట్టారు. దేశంలోని అన్ని కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు సైట్ విజిట్ ను తప్పనిసరి చేశాయని భట్టి విక్రమార్క రుజువులతో సహా పత్రాలు చూపించారు. సింగరేణి అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ అని, సింగరేణి సంస్థలో ప్రతి నిర్ణయం మంత్రి మండలి వద్దకు రాదన్నారు. సింగరేణి సంస్థ నిబంధనల మేరకే ప్రకారమే నిర్ణయాలు జరుగుతున్నాయని భట్టి స్పష్టం చేశారు. ఆరోపణలు రాగానే టెండర్లు రద్దు చేశామని, ఆ తర్వాతైనా దుష్ప్రచారం చేసేవారు వైఖరి మార్చుకుంటానని భావించానన్నారు. సింగరేణి బావులపై గద్దలను, రాబందులను, పెద్దలను వాలనివ్వమని భట్టి స్పష్టం చేశారు. ఆస్తులను కాపాడటమే తన లక్ష్యమన్నారు.
నేను ఇప్పటికి కూడా I welcome his gesture. Examine చేయండి, మీరు చేయాలి. రాష్ట్ర ప్రజలకి దేశానికి కూడా తెలియాలి. కేవలం కొద్దిమంది కొందరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆస్తుల్ని ప్రభుత్వాలపై వ్యక్తులపైన అడ్డగోలు ప్రచారం చేస్తూ బతికేసేటువంటి వ్యక్తుల వాస్తవ రూపాలు బయట రావాలి. CMPDI, Central Mine Planning and Design Institute, subsidiary of Coal India Limited, 2018లో దీంట్లో ఎంత స్పష్టంగా మెన్షన్ చేశారంటే, సైట్ విజిట్ చదవండి, site visit is mandatory and the bidders are required to upload a certificate issued by the in-charge officer of site stating that the firm had visited the site. ఎవరు పెట్టారండి ఈ కండిషను? కోల్ ఇండియా నుంచి సింగరేణి కాలరీస్కి మీరు ఈ టెండర్ డాక్యుమెంట్లో దీన్ని పొందుపరచండి పంపించారు. ఇది 2018లో సైట్ విజిట్ పెడితే సుజన్ రెడ్డి గారు ఆయన బామర్ది కాబట్టి మొత్తం ఆయనకే దారాదత్తం చేయడానికి ఇస్తున్నారంటే, వాళ్ళు నేను అడుగుతున్నాను, ఈ సుజన్ రెడ్డి ఎవరు? ఈ సుజన్ రెడ్డి ఆయన కంపెనీ సోదా కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ ఎండి దీప్తి రెడ్డి, మాజీ టీఆర్ఎస్ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారు కుమార్తె. ఆమె భర్తే ఆయన అల్లుడే సుజన్ రెడ్డి. ఈ ఉపేందర్ రెడ్డి గారు నేను సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు నాతో పాటు కాంగ్రెస్ పార్టీలో 2018లో గెలిచి నాతో ఉండాల్సినటువంటి వ్యక్తిని మీరు ప్రలోభాలు చేర్చి మీ పార్టీలో చేర్చుకొని ఆ టెండర్ అని, ఈ టెండర్ అని, ఆ కాంట్రాక్ట్ అని ఆయన దేశపోయిన అల్లుడేనా?
ఇప్పటికి కూడా ఉపేందర్ రెడ్డి గారు మీ దగ్గరే ఉన్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం అసలు? ఎట్లా అంటారు మీరు? సో ఇన్ what way ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంబంధం దీంతో? ఒకవేళ సైట్ విజిట్ కండిషన్ పెట్టి విజిట్ చేసే వాళ్ళకి ఎవరికి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపి మాకు కావాల్సిన వాళ్ళకి లేకపోతే ఇంకోళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చి ఉంటే అసలు వీళ్ళందరికీ టెండర్లు వచ్చాయా? అసలు వర్క్లు వచ్చాయా? ఇంత ట్రాన్స్పరెంట్గా చేస్తే కూడా మీరు ఇంకా సింగరేణి పైన ఆ కథనాలు రాస్త్రీ, దాని మీద లేఖ రాస్త్రీ, దీని మీద ఏం జనానికి తప్పుడు సమాచారం ఇస్తూ ఉంటారు. ఎవరికి నష్టం చేస్తున్నారు మీరు? సింగరేణికి, తెలంగాణ ప్రజలకు నష్టం చేస్తున్నారు సంగతి మర్చిపోతూ ఉన్నారు.